మీకోసం మంచి మాటలు మిత్రమా. మీరు బాగా బ్రతికితే తట్టుకోలేని వారి మాటలకు బాధపడడం ఎంతవరకు మంచిదో మీరే ఆలోచించండి. మనం అనుకున్నది సాధించాలంటే మనం అనుకోలేని యుద్ధాలు ఎన్నో చెయ్యాలి. అలసిపోయాను అంటే పోయేది ప్రాణమే. ఆట ఎంత కష్టమైతే నువ్వు కూడా అంతే కఠినంగా మారక తప్పదు. మొండిగా ముందుకు వెళ్ళాలే కానీ మోయలేని కష్టమంటూ ఉంటుందా? ముందుకు వెళ్ళడానికి కాస్తంత ధైర్యం కావాలంతే. మనిషి భయాన్ని మోస్తున్నంతసేపు బాధలను మొయ్యక తప్పదు. కష్టాన్ని నమ్ముకున్న ఏ కథ కూడా కన్నీటిని లెక్క చెయ్యదు. మీ ఆలోచనలకు అంతం లేకుంటే మీ మనసుకు శాంతి ఎక్కడుంటుంది? అదే పనిగా ఆలోచించడం మానేస్తేనే కదా ఆదమరసి నిద్రపోగలరు. ప్రశాంతంగా ఉండండి, వాటంతట అవే సర్దుకుంటాయి. బాధలు ఎవరికి లేవు, అందరికీ ఉంటాయి. అయితే వాటిని మాత్రం బయటకు చెప్పుకోకండి. మీ ప్రయత్నంతో వాటిని బయటకు పారద్రోలండి. నలుగురికి చెప్పుకొని నవ్వులు పాలు కావడం మానేసి నవ్వుతూ వాటిని సాగనంపే ప్రయత్నం చెయ్యండి. చాలా ఆనందంగా ఉంటారు. దారి ఎంత కఠినమైనదైనా సరే కలిసి ఉండాలి అని ఒకసారి చెయ్యి పట్టుకున్న తరువాత కడదాకా కలిసే ఉండాలి, తప్పదు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న ప్రాణానికి మిమ్మల్ని మించిందేదీ ఉండదు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. కంగారు పడకండి. కలిసి రాని కాలంతో ప్రయాణం చెయ్యడంతోనే మీ కథ మొదలయ్యేది. నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకండి. ఎందుకంటే ఏ కథనైనా సరే నిలబెట్టేది నమ్మకం ఒక్కటే కాబట్టి. రేపటి బరువుని ఈ రోజు నుంచే ఎందుకని మొయ్యడం? రేపటి కష్టాన్ని రేపటికే వదిలెయ్యండి. ముందు ఈ క్షణం సంగతి ఏమిటో, చెయ్యవలసిన కర్తవ్యం ఏమిటో, ఆచరించవలసిన ధర్మమేమిటో అది చూడండి. రేపు ఏమవుతుందో అన్న భయం మానేసి ఈ రోజు ఆచరణలు పూర్తి చేస్తే రేపటి గురించి చింతించవలసిన పనే ఉండదు. మీ యొక్క స్థాయిని అంచనా వేసేవారి స్థాయిని ఎప్పుడూ కూడా మీ క్రిందేనని మర్చిపోకండి. వారి సీత్కారాలకు కృంగిపోకండి. వారికి సమాధానం చెప్పాలి, వారికి బుద్ధి చెప్పాలి అనే ఆలోచనే ఒక పిచ్చి ఆలోచన. ఎందుకంటే వారికి బుద్ధి అనేదే ఉండదు. ఇక మీరు వారికేం బుద్ధి చెప్పగలరు? మూర్ఖులతో వాదించడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. కష్టం రాగానే కథ ముగిసింది అనుకుంటే ఎలా?
మీ కర్తవ్యాన్ని గుర్తు చేసేవే కష్టాలు. మీ స్థిరత్వానికి అడ్డు తగిలేవి కన్నీళ్లు. ఈ కన్నీటిని పక్కన పెట్టి మీ కర్తవ్యం వైపు అడుగులు వెయ్యకుంటే మీ ప్రయత్నానికి అలాగే మీ పట్టుదలకు అర్థమే ఉండదు. గతాన్ని, జ్ఞాపకాలని దూరం పెట్టనంత కాలం కన్నీటికి దగ్గరవుతూనే ఉంటారు. ఇది అర్థమైన రోజు చాలా ఆనందంగా ఉంటాం. ధైర్యాన్ని కోల్పోయిన క్షణాలకు చెప్పండి, విజయం మరెంతో దూరంలో లేదు అని. ఇంత కష్టపడ్డారు, ఇప్పుడు ఇలా విశ్వాసంపై స్పృహ కోల్పోతే ఎలా? సమయం ఎప్పుడూ కూడా ఎవరికీ ఒకేలా ఉండదు. సర్దుకుపోతూ సమరాన్ని సాగిస్తూనే ఉండాలి. ధైర్యంగా ఉండండి, నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. కష్టాన్ని గుర్తించని కన్నీటిని, కన్నీటికి విలువనివ్వని మనిషిని ఎంత దూరం పెడితే మీకంత మంచిది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.